నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మంగళగిరి ప్రజల సమస్యలు తెలుసుకుని వారికి అండగా నిలిచేందుకు రాష్ట్ర మానవ వనరులు, IT, electronics శాఖల మంత్రి nara Lokesh చేపట్టిన ప్రజాదర్బార్ కష్టాల్లోని ప్రజలకు భరోసా కలుగుతుంది. ప్రతిరోజు వందల సంఖ్యలో ప్రజలు ఎటువంటి ఆంక్షలు లేకుండా నేరుగా ఉండవల్లి నివాసానికి చేరుకుని యువనేతకు తమ సమస్యలు చెప్పుకుంటున్నారు. ప్రజలు చెప్తున్న సమస్యలను సావధానంగా వింటున్న యువనేత లోకేష్ వారందరికీ మనోధైర్యాన్ని ఇస్తూ మీకు అండగా నేనున్నానంటూ కొండంత భరోసా ఇస్తున్నారు. తమ దృష్టికి వచ్చిన సమస్యలను ఆయా శాఖల అధికారులకు పంపి నిర్ణీత సమయంలో పరిష్కరించేందుకు ప్రత్యేక యంత్రాంగాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి chandrababu naidu నివసించే ఉండవల్లి నివాసంలోనే లోకేష్ ఉంటున్నారు. సాధారణంగా సీఎం నివాసం వద్ద కట్టుదిట్టమైన పోలీస్ భద్రత ఉంటుంది. గతంలో జగన్ నివాసం వద్ద అయితే దాదాపు ఒకటిన్నర కిలోమీటరు రోడ్డునే బ్లాక్ చేశారు. అయితే chandrababu నివాసం వద్ద ప్రజలకు ఎటువంటి ఆంక్షలు లేవు. వందల మంది ప్రజలు సమస్యలు చెప్పుకునేందుకు ఉండవల్లి నివాసానికి విచ్చేసినప్పటికీ ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి లోకేష్ ప్రతి ఒక్కరిని కలుసుకుని వారి సమస్యలు వింటున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయిన మంగళగిరి ప్రజలతో లోకేష్ ప్రత్యేక అనుబంధం పెంచుకున్నారు. అధికార పార్టీ ఎమ్మెల్యే జనాన్ని పట్టించుకోకున్నా లోకేష్ మాత్రం మంగళగిరి ప్రజల కోసం శక్తివంచన లేకుండా పనిచేస్తున్నారు. జనం కోసం తమ ఇంటి ద్వారాలు తెరిచే ఉంటాయని ఎన్నికల సమయంలో చెప్పిన మాటకు కట్టుబడి ప్రజాదర్బార్ నిర్వహిస్తున్నారు. మంగళవారం ఉదయం కూడా పెద్ద సంఖ్యలో ప్రజలు లోకేష్ను కలుసుకుని తమ సమస్యలు చెప్పుకున్నారు. మీ సేవ వ్యవస్థపైన ఆధారపడిన వారికి తగిన న్యాయం చేయాలని ఆంధ్రప్రదేశ్ మీ సేవా సంస్థ నిర్వాహకులకు విజ్ఞప్తి చేశారు. విజయవాడలో నిరసన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎస్ ఉద్యోగులపై నమోదు చేసిన పదహారు వందల కేసులను రద్దు చేయాలని ఏపీసీపీఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రతినిధులు నారా లోకేష్ను కలిసి విజ్ఞప్తి చేశారు. ఆయుష్మాన్ హెల్త్ క్లినిక్లలో పనిచేస్తున్న కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లను రెగ్యులర్ చేయడంతో పాటు ఇరవై మూడు శాతం వేతన సవరణ, తొమ్మిది నెలల జీతాల పెండింగ్ వంటి సమస్యలను పరిష్కరించాలని ఏపీ ఎంపీసీఏ అసోసియేషన్ ప్రతినిధులు కోరారు. వివిధ సమస్యలతో ప్రజాదర్బార్కి వచ్చేవారికి మంత్రి లోకేష్ ఎంతో ఓపికగా సమాధానాలు ఇస్తున్నారు. అప్పటికప్పుడు అధికారులకు ఆదేశాలు ఇస్తున్నారు. మంత్రి లోకేష్ ప్రజాదర్బార్ నిర్వహిస్తున్న తీరును స్థానికులు అభినందిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేసిన సపోర్ట్తోనే మేము సెవెంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.